ఆరు నెలల తర్వాత ప్రభుత్వం ప్రభుత్వం మళ్ళా మొదలుపెట్టింది. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నా, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా మీరు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజు ఏమన్నారు? భూములు అనేది భవిష్యత్తు ఆస్తులు అని అన్నారు. భూములు అనేది భవిష్యత్తు అవసరాల కొరకు వినియోగించుకోవాలా ప్రభుత్వం అని అన్నారు. ఈరోజు మీరేం చేస్తున్నారు? టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగానైతే అమ్మిందో ఈరోజు మీరు కూడా అదే రకమైనటువంటి అమ్మకాలు మొదలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఈరోజు యూనివర్సిటీకి ఇచ్చినటువంటి భూమి అంత వినియోగంలో లేదు, మిగతాది ఖాళీగా ఉన్నది అమ్మేస్తున్నామనంటే మరి భవిష్యత్తులో బిల్డింగ్లు అవసరం వస్తే, భవిష్యత్తులో అవసరాలు వస్తే ఆ రోజు భూమి పక్కకెళ్ళి తీసుకొచ్చి ఆ భూమికి జాయింట్ చేస్తారా? ఆకాశంలో నిర్మాణాలు చేపడతారా? రేపు నిధులు కావాలంటే వంద కోట్లు కాదు వేల కోట్లు రావచ్చు, లక్షల కోట్లు కూడా తీసుకురావచ్చు. కానీ ఆ ప్రాంతంలోనే మరొక ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు భూమి కావాలంటే తీసుకొచ్చి పెట్టేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకే ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది.